ప్రధానికి వార్నింగ్ అంటూ ఒక వార్త. కేంద్ర ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ రైతులు ఢిల్లీ ముట్టడికి పిలుపునిచ్చారు. ఇప్పటికే ఈ అంశంపై వివాదం రగులుకుంది. వీరిని అడ్డుకునేందుకు పోలీసులు, కేంద్ర బలగాలు హర్యానా, ఢిల్లీ సరిహద్దుల్లో మోహరించాయి. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య జరుగుతున్న ఘర్షణలో పోలీసులు వాటర్ కెనాన్లు, టియర్ గ్యాస్లను ప్రయోగించి రైతులను అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. రైతుల ఆందోళనలో పాల్గొంటున్న పలువురు వ్యక్తులు ప్రధాని లక్ష్యంగా బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు. ఓ వ్యక్తి అయితే ఏకంగా ప్రధానిని హెచ్చరిస్తూ గతంలో పంజాబ్ వచ్చిన మోదీ ఆ సమయంలో తప్పించుకున్నారని, ఈసారి వస్తే మాత్రం ఎవరూ రక్షించలేరంటూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సంచలనంగా మారాయి. రెండు వేల ఇరవై రెండు జనవరి నెలలో ప్రధాని మోదీ పంజాబ్ పర్యటన సమయంలో ఫిరోజ్పూర్ వద్ద భద్రత ఉల్లంఘన జరిగింది. ఆయన కాన్వాయ్పై ఆయన కాన్వాయ్ ఫ్లైఓవర్పై కొన్ని నిమిషాల వరకు అలాగే నిలిచిపోయింది. సరైన భద్రత కల్పించడంలో పంజాబ్ పోలీసుల వైఫల్యం పంజాబ్ పోలీసులు విఫలమయ్యారనే ఆరోపణలు వచ్చిన క్రమంలో ఆరుగురు పోలీసులను సస్పెండ్ చేశారు. గత రెండు మూడేళ్ల క్రిందట తమ ఉద్యమంతో దేశ రాజధాని ఢిల్లీని దిగ్బంధం చేసిన రైతులు రైతుల పేరిట రైతులు మరోసారి అదే స్థానంలో ఉద్యమం చేపట్టడం, అందులోనూ ఎన్నికల సమయం కావడంతో అనేక అనుమానాలు తావిస్తోంది. కనీస మద్దతు ధర, రాయితీలు వంటి సమస్యల పరిష్కారం కోరుతూ ఈ రైతులు చలో ఢిల్లీకి పిలుపునిచ్చారు. తమ సమస్యల పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఢిల్లీ ముట్టడికి సిద్ధమయ్యారు. మొత్తం పన్నెండు డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం ముందుంచారు. అయితే రైతుల ముసుగులో కొందరు సంఘ విద్రోహ శక్తులు చొరబడే ప్రమాదం ఉండడంతో పోలీసులు కూడా అలర్టుగా ఉన్నారు. మీకు ఈ ఇమేజ్ చూస్తే అర్థమైపోద్ది. ఆ రోజు పంజాబ్ ఆ ఫ్లైఓవర్లో చోటు చేసుకున్నటువంటి పరిణామం చాలా ప్రమాదం తప్పింది ఆ రోజు మన ప్రధానమంత్రికి.